Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి చపాతీలోకి మంచి టేస్టీగా ఆలు కుర్మా ఎలా ప్రిపేర్ చేయాలి అనేది ఫుల్ రెసిపీ ఈ వీడియోలో చూసేద్దాం. దీనికోసమైతే ముందుగా నేను బంగాళాదుంపల్ని ఉడికించుకొని పక్కన పెట్టుకున్నానండి. ఒక బౌల్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని సన్నగా తరిగిన ఆనియన్ వేసుకుంటున్నాను. అది పెద్ద ఉల్లిగడ్డ తీసుకుంటున్నానండి, చిన్నది కాదు. అలాగే ఒక మిర్చి సన్నగా తరిగి వేసుకుంటున్నాను. ఇవి బాగా గోల్డెన్ కలర్కి రావాల్సిన అవసరం లేదండి, కొద్దిగా పచ్చివాసన పోయే వరకు వేగితే సరిపోతుంది. ఈ టొమాటో ఇందులో ఒక టొమాటో వేస్తున్నానండి. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు బాగా ఆయిల్లో వేపుకోవాలి. ఉల్లిగడ్డలు ఎక్కువగా మాడకూడదు. ఇందులో కొద్దిగా జీలకర్ర అలాగే ఆవాలు వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక చిటికెడు వేసాను అనమాట, ఎక్కువగా వేయలేదు. ఆ తర్వాత బాగా ఉడికిన బంగాళదుంపని మ్యాష్ చేసుకొని ఇందులో వేసుకుంటున్నాను. ఇందులో కొద్దిగంత వాటర్ వేసుకొని కలుపుకోవాలండి. కొద్దిగా వాటర్ వేసుకుంటున్నాను. ఇందులో ఉప్పు, కారం, అలాగే పసుపు, కొద్దిగా మెంతిపిండి, ధనియాల పొడి, గరం మసాలా జస్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను. ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో కావాలంటే కొద్దిగా హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవచ్చు. ఎందుకంటే ఇది స్టవ్ ఆఫ్ చేయగానే తినే టైంకి కొద్దిగా చిక్కబడుతుంది. మనం ఆలు కుర్మాలో ఏం వేయడం లేదు, ఆలు మాత్రమే వాడుతున్నాం కాబట్టి చిక్కబడుతుంది. ఇందులో కొద్దిగా కర్డ్ ఒక టేబుల్ స్పూన్ వేసానండి. ఇది బాగా కలుపుకొని జస్ట్ ఒక 5 మినిట్స్, ఒక 5 to 10 minutes అలా కుక్ అవ్వనివ్వాలి. ఒక 10 మినిట్స్ తర్వాత ఇది బాగా కుక్ అవుతుందండి. చాలా బాగుంటుంది టేస్టీగా. ఇలా సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది ఎక్కువగా మార్నింగ్ టైం, ఈవినింగ్ టైం చపాతీలోకి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. Best combination curry for chapati అనమాట. ఇదైతే సింపుల్గా చేసామన్నమాట, ఎక్కువగా Preparation అనేది అవసరం లేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.